ఏంటి ఇంత అల్లం వెల్లుల్లి అయితే ఏదో పెద్ద వంటే, వంటకు కాదండి, వారానికి. వారానికా అంటే వారానికి సరిపడా అల్లం వెల్లుల్లి మసాలా అయితే వేసుకుంటున్నా. ఓహో దట్టా, I think వాటో what. అయితే చాలామంది ఈ మధ్య ఓపిక లేక వెల్లుల్లిని ఇలా పొక్కులు తీయకుండానే మసాలా వేసేస్తున్నారు. అలా పొక్కులతో వేయడం వల్ల హెల్త్కి అంత మంచిది కాదని మా నానమ్మ చెప్తుంటే విన్నాను, అదే నేను మీకు చెప్తున్నాను. అయితే పొక్కులు లేకుండా ఇలా శుభ్రంగా అయితే తీసి వేసుకోవాలి. అయినా పొక్కులతో మనం మసాలా వేసినట్లయితే మసాలా పీచు పీచుగా అయితే వస్తుంది, కూరల్లో కూడా అంతగా కలవదు. ఇలా కనుక మనం పొక్కులు తీసి వేసామంటే కూరలో కూడా బాగా కలుస్తుంది, మసాలా కూడా మెత్తగా వస్తుంది. అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేటప్పుడు మనం స్టోర్ చేసే డబ్బాకి మూత గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి. మూత కనుక లేకుండా మనం కానీ పెట్టామంటే ఫ్రిడ్జ్లోని అణు అణువు మనకి అల్లం వెల్లుల్లి వాసనతో అయితే నిండిపోతుంది, అసలు బాగోదండి. అయితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు మూత గట్టిగా ఉండేటట్టు అయితే చూసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.